విరాట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న యానివర్సరీ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇక అలా ఆ ఫంక్షన్ వల్ల అందరూ కూడా గెస్ట్లు వస్తారు. ఇక గెస్ట్లు వచ్చి మధుని చూసి ఇలా అంటూ ఉంటారు, ఈ అమ్మాయి జగదీశ్వరి పెద్ద కోడలు అనుకున్నాను అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న జగదీశ్వరి ఇలా అంటూ ఉంటుంది, ఈ అమ్మాయి ఏమీ మా కోడలు కాదు, ఈ అమ్మాయి మా ఆఫీస్లో పనిచేసే ఒక ఎంప్లాయ్ అంతే. ఆ ఎంప్లాయ్ మా ఇంటికి గెస్ట్గా వచ్చింది అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు. ఆ అమ్మాయికి మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి జగదీశ్వరి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక విరాట్ వాళ్ళ అమ్మ ఆ మాటలు అనగానే అక్కడ ఉన్న మధు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శాలిని, శృతి వాళ్ళ అమ్మ వీళ్ళందరూ కూడా ఆ మాట వినగానే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక తను ఒక ఎంప్లాయ్ మాత్రమే, తనకి మా ఇంటికి ఎలాంటి సంబంధం లేదు, తను జస్ట్ ఒక గెస్ట్లా వచ్చిందంతే అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న మధు విరాట్ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక మధు అయితే అమ్మ ఎందుకు ఇలా చెప్పింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మధు అయితే ఆవిడ చేసిన పనికి చాలా బాధపడుతూ ఉంటే ఇంతలో అక్కడికి విక్రమ్ అయితే కాల్ చేస్తాడు. విక్రమ్ మధుకి కాల్ చేసి, హలో మధు, ఏంటి ఈరోజు ఫంక్షన్ జరుగుతుంది కదా, ఆ ఫంక్షన్లో నేనున్నాను, ఆల్రెడీ నేను ఇక్కడే ఉన్నాను మధు, ఎందుకంటే ఈరోజు ఫస్ట్ చంపబోయేది ఆ విరాట్ గాడినే. ఇప్పుడు విరాట్ గాడు జ్యూస్ తాగుతాడు, ఆ జ్యూస్లో నేను విషం కలిపాను, ఆల్రెడీ వాడి దగ్గరికి జ్యూస్ వెళ్ళిపోయింది కూడా అని చెప్పి అంటాడు. అది వినగానే మధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రే ఏం మాట్లాడుతున్నావురా అంటే, అవును మధు, ఇదంతా అబద్ధం అనుకుంటున్నావా? నిజమే మధు, నేను చెప్పేదేమీ అబద్ధం కాదు, నిజమే చెప్తున్నాను, నేను ఇక్కడే ఉన్నాను మధు, ఆల్రెడీ విరాట్ దగ్గరికి జ్యూస్ వెళ్ళిపోయింది, నువ్వు కాపాడాలనుకుంటే పరిగెత్తుకుంటూ వెళ్ళు, ఈ పాటికి తాగేసి ఉంటాడులే, గ్లాస్ తీసుకుని రా, గ్లాస్ని ఉట్టి గ్లాస్ని అలాగే ప్రాణం లేని విరాట్ని దగ్గరుండి చూసే అవకాశం నీకు ఇస్తున్నాను అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మధు ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక మధు విరాట్ని కాపాడగలదా? Thanks for watching friends, please subscribe our channel.